హలో హాయ్, ఎంతో టేస్టీ అయిన ఆలు ఫ్రై డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం. ఇలా 3-4 అంటే నేను 3 తీసుకున్నాను ఆలు, ఒక పావు కిలో తీసుకొని వాటిని పీల్ చేసుకొని తర్వాత ఇలా తరుక్కుంటున్నాను. ఇలా క్యారెట్ తురుముకున్నట్టు తురుముకోవాలి. దాన్ని వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకోవాలి. సో ఇలా మనము చిన్నగా తరుక్కోవాలి. సో వీలైనంత చిన్నగా తరుక్కుంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆలు ఫ్రై అందరూ చేస్తారు, దాంట్లో నేను డిఫరెంట్గా చేస్తాను. చిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టంగా స్నాక్స్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. నేను నా స్టైల్లో ఆలు ఫ్రై అన్నమాట. సో ఇలా నేను ఒక పావు కిలోని ఆలు తీసుకొని ఇలా నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా తురుముకున్న వాటిని నీళ్ళల్లో ఎందుకు వేయాలంటే క్రిస్పీగా రావడానికి వాటర్లో వేయాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్, అంటే నేను సరిపడా ఆయిల్ తీసుకున్నాను, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. దాంట్లోనే మనము పల్లీలు అవి కూడా వేయించుతాం కాబట్టి ఇలా కొంచెం సరిపడినంత ఆయిల్ తీసుకున్నాను. సో ఇది ఆలు ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత మనము తురుముకున్న దాన్ని ఒక జల్లెట్లో తీసుకొని దాన్ని గట్టిగా ఇట్లా వాటర్ అనేది తీసివేసి ఉంచుకోవాలి. ఆయిల్లో ఇలా వేయాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాటర్ అనేది బాగా తీసేస్తే అలా మీదికి అంటే ఇలా చితలదు. సో ఇలా మనం కదుపుతూనే ఉండాలి. ఒక జల్లిగంట తీసుకొని ఫైనల్గా ఇలా వచ్చేస్తుంది. ఈ స్టేజ్కి వచ్చినాక ఆలు తీసుకోవాలి. ముందుది కొంచెం రెడ్గా అయింది, రెడ్గా అయినా బాగానే ఉంటుంది, కానీ ఈ స్టేజ్లో ఆలు తీస్తే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా మనము అంతా తురుముకున్న ఆలును మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. అటుకుల్లాగా ఉంటుంది అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నది ఒక్కసారి ఇలా అన చూడండి, మొత్తం క్రిస్పీగా ఉంటుంది. సో ఇలా క్రిస్పీ అయ్యాక దాంట్లో ఉప్పు కారం వేసుకొని పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చిని ఇలా వేయించుకొని దాంట్లో వేసుకోవాలి. టేస్ట్ కోసం ఒక 2-3 ఉల్లిపాయల్ని కూడా దంచి వేసుకుంటే ఎల్లిపాయ కారం ఫ్లేవర్ అనేది తగిలి నోరుకు టేస్ట్ అనేది ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు ఈ వంటకం చేసుకుంటే చాలా బాగా తింటారు. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా స్నాక్స్ లాగైనా పిల్లలకు ఇవ్వచ్చు, చాలా హెల్దీ. సో ఇంట్లో ఇలా చేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇచ్చినా బాగుంటుంది. ఫైనల్గా నా ఆలు ఫ్రై అనేది రెడీ అయింది. సో చూడండి, మన ఛానల్ని చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you so much for watching my channel. Stay tune Thirokka Muchata. So డిఫరెంట్గా ఆలు ఫ్రై కావాలంటే మన ఛానల్లో ఉంది, కంపల్సరీ వెళ్ళి ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ అనేది చేయండి. Thank you so much for watching my channel. Final look అయితే చూడండి. సో ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం క్రిస్పీగానే ఉంటుంది. ఒక్కసారి ఫైనల్గా చూడండి.